Hi everyone, welcome back to my channel. ఇక్కడ ఏంటంటే మనకి పొద్దున్నే చాలా హడావిడిగా ఉంటుంది. పిల్లలకి బాక్సులు రెడీ చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, పిల్లల్ని లేపడమే మనకు పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. మనకి ఎర్లీ మార్నింగ్ అనేది ఎంత హడావిడిగా ఉంటుంది, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పని చేయాల్సి వస్తుంది అనేది ఈ చిన్ని mini vlog లో మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే నేను బీరకాయ చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దోశలోకి అదే అండ్ అలాగే మనకి బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి కూడా అదే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ బీరకాయ చట్నీ కనుక మనం ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోకే కాదు రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే మాత్రం. ఇలా బీరకాయని మొత్తం అంటే మరీ చిన్నగా కట్ చేసుకోవట్లేదు, ఎందుకంటే చట్నీ కోసమే కదా, నూనెలో కొంచెం అటు ఇటు వేయించుకోవడమే కదా అని చెప్పేసి కొంచెం పెద్దగానే కట్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక చిన్న medium size sorry medium size onion ఒకటి కట్ చేసుకున్నాను. అండ్ ఒక రెండు టమాటోస్ కూడా మీడియం సైజువి కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఆయిల్లో కొంచెం అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని వేయించేసుకుంటున్నాను. ఇక్కడ మనకి కారానికి తగ్గట్టు ఆ మిర్చి కారాన్ని ఘాటుని బట్టి నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. అండ్ అలాగే ఇవి బీరకాయలు వేసి వేగుతున్నాయి అనమాట. ఈ వేగేలోపు రైస్ అనేది కడిగి పెట్టేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి మొత్తం వేగాక దాంట్లోనే మనము బీరకాయలు, ఆనియన్ అండ్ అలాగే టమాటో. ఇక్కడ ఏంటంటే మనం కొంచెం దీంట్లో కొత్తిమీర అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బీరకాయ చట్నీకి. అండ్ అందులో కొంచెం వచ్చేసి చింతపండు, జీలకర్ర అండ్ అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఉప్పు సరిపోయేంత వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, సో అందుకని చెప్పి నేను మీకు చూపించట్లేదు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పెట్టేశాను. ఈ లోపు పిల్లలు బ్రష్ చేసేసుకున్నారు. స్నానం చేసే లోపు నేను ఇక్కడ దోశలు అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట వాళ్ళ కోసం. దోశలు కూడా మనకి రెడ్గా అండ్ అలాగే క్రిస్పీగా రావడానికి కోసం మనం బియ్యము మినపప్పు నానబెట్టేటప్పుడు దాంట్లో కొంచెం శనగపిండి, కొంచెం మెంతులు అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకి దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అండ్ అలాగే రెడ్డిష్ కలర్ కూడా వస్తుంది. దానికోసం అటుకులు, రైస్ ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ కొంచెం శనగపప్పు అండ్ అలాగే మెంతులు అనేది యాడ్ చేసుకోవడం వల్ల దోశలు చాలా బాగా వస్తాయండి. రెడ్గా వస్తాయి, క్రిస్పీగా అండ్ అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లోకి బీరకాయ చట్నీ అయితే చాలా టేస్టీగా వచ్చిందనమాట. బీరకాయ చట్నీ కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి దోశ అయితే ఎంత క్రిస్పీగా రెడ్డిష్ కలర్లో చాలా బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి నేను స్నాక్స్ కోసం dragen fruits అనేది కట్ చేసి పెడుతున్నాను అనమాట స్నాక్స్ బాక్స్లలో. మా పిల్లలకి ఏంటంటే ఎవ్రీడే ఖచ్చితంగా స్నాక్స్కి fruit or egg, dry fruits ఇలాంటివే పెట్టాలన్నమాట. వేరే బిస్కెట్స్ అవి అయితే ఒప్పుకోరు. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ dragen fruit అనేది పెడుతున్నాను. అండ్ ఆల్సో బాటిల్స్ కూడా రెడీ చేసి పెట్టేశాను. పిల్లలకి టిఫిన్ కూడా ఇచ్చేసి బ్యాగ్స్ అనేవి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే వాళ్ళు స్నానాలు అవి చేసేసుకున్న తర్వాత దేవుడికి ఇలా దండం పెట్టేసుకుంటున్నారు. అది ఒక చిన్న క్లిప్ అనేది యాడ్ చేస్తున్నాను ఇక్కడ.
భగవతి భారతి విశేష గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ గురు బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా అమ్మాయికి జెల్ వేస్తున్నాను. మా అమ్మాయి హెయిర్ అనేది చాలా థిక్గా ఉంటుందండి. ఇక్కడ మనకి ribbons అనేవి ఎవ్రీడే ఇలా కట్టుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా ఈజీగా తయారు చేసుకున్నాను అనమాట నేను. అది కూడా నేను మీకు ఒకసారి షేర్ చేస్తాను ఎలా చేసుకున్నాను అనేది.
ఐడియా.
చాలా ఫాస్ట్గా ఈజీగా ఉంటుందండి. అది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. నేను కూడా నాకు ఫస్ట్ ribbons వేయడం అనేది రాదు, అందుకని చెప్పేసి నేను సెర్చ్ చేస్తే వీడియోస్ చూసే నేను యూట్యూబ్లో చూసే నేను అలా ప్రిపేర్ చేస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. మనకి వెంటనే ribbons వేయాలి, టైం పడుతుంది అనేది అయితే ఉండదన్నమాట. అది కూడా నేను మీకు ఒకసారి షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పిల్లల్ని రెడీ చేసేసాను స్కూల్కి తీసుకెళ్ళడం కోసం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాను అనమాట స్కూల్కి. వాళ్ళని స్కూల్లో దింపేంత వరకు మనకి చాలా హడావిడిగా హడావిడిగా ఉంటుంది. అదే మనం దింపడం అయితే ఇంకా హడావిడిగా ఉంటుంది. వాళ్ళని స్కూల్లో దింపేసి వచ్చాకే మనకి ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోతుందండి. లేదు అంటే చాలా కష్టం కదా. మనం వాళ్ళని స్కూల్లో దింపేశాకే వచ్చి క్లీ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇలా దేవుడికి దీపం పెట్టేసుకొని మళ్ళీ కూడా ఫస్ట్ రైస్ అనేది ఏంటంటే మా హస్బెండ్కి చేశాను అనమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్ పిల్లల కోసం అనేసి నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను రైస్. అండ్ అలాగే నేను ఇంకా టిఫిన్ చేయలేదు కాబట్టి నా కోసం అని రెండు దోశలు వేసుకొని తింటున్నాను. ఇక్కడ మనం దోశలు వేసుకునే లోపు రైస్ అనేది అవుతుందని చెప్పేసి మళ్ళీ రైస్ కడిగి పెట్టేశాను పిల్లలకిను నాకు. అండ్ అలాగే టిఫిన్ అనేది చేసేసాక ఏముందండి, మనకి అంట్లు అయితే చాలా ఉంటాయి. నైట్ నైట్ తోమేసుకుంటాము, కాకపోతే పొద్దున్నే మాత్రం అలాగే ఉంటాయి కదా. వీళ్ళని స్కూల్కి పంపించాక మనకు కొంచెం ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకొని దీపం పెట్టేసుకున్న తర్వాత ఈ అంట్లన్నీ తోమేసుకోవాలన్నమాట.